ముసునూరులో సమస్యలు వెల్లువ. ఏలూరు జిల్లా మండల కేంద్రమైన ముసునూరు మండల పరిషత్ కార్యాలయంలో మంత్రి కొలుసు పార్థసారథి ఆదేశాలతో అధికారులు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. బుధవారం నిర్వహించిన ప్రజా సమస్య పరిష్కార వేదికలో సమస్యలు వెల్లువగా వచ్చాయి. నాలుగు గ్రామాలకు ఒక కౌంటర్ చొప్పున ఏర్పాటు చేయటం వలన అర్జీదారులతో రద్దీ నెలకొంది. ఈ నేపథ్యంలో స్వల్ప గందరగోళ పరిస్థితి ఏర్పడగా గోపవరం టిడిపి నాయకులు ఉప్పలపాటి గణేష్, రమణక్కపేట జనసేన పార్టీ నాయకులు పాశం నాగబాబు అర్జీదారుల ఆందోళనను సర్దుబాటు చేశారు. ప్రభుత్వం సమస్యలు పరిష్కరించే దిశగా ప్రజా సమస్య పరిష్కార వేదిక నిర్వహించటంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
praja tv ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా praja tvని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.